హాయ్ అన్న.
హాయ్.
అన్న ఇప్పుడు మీరు ఎంతవరకు చదువుకున్నారన్న?
నేను degree completed, degree and diploma completed.
Degree graduate. మరి ఈ ఫీల్డ్‌లోకి ఎలా వచ్చారన్న? అసలు ఏంటి?
యా, అది ఒక మంచి స్టోరీ ఉంది.
ఓకే. చెప్పండన్న ఇంకా.
యాక్చువల్గా అది చెప్పాలంటే పెద్ద లాంగ్ స్టోరీ, బట్ నేను మీకు షార్ట్ కట్లో చెప్పేస్తాను.
ఓకే.
నాకు యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్ మా ఫాదర్ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను జాబ్ పర్పస్ డ్రాప్ అయిపోయినా.
ఓకే. ఓకే.
సో ఫస్ట్ టైం నేను ఇంటర్వ్యూ, నాకు ఏ ఇంటర్వ్యూ రాలే, ఏది రాలే, ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది.
ఓకే అన్న.
నేను ఛానల్ పెట్టిన తర్వాత మీరు కాల్ చేసి నేను వచ్చేసిన.
ఓకే.
సో మా డాడీ హెల్త్ ఇష్యూ వల్ల నేను ఫారెన్ ట్రిప్ అవన్నీ క్యాన్సిల్ అయినాయి Job purpose.
ఓకే. హ్మ్.
రీసెంట్గా మా డాడీ ఎక్స్పైర్ అయిపోయిండు.
ఓకే. ఆ వీడియో గూడా ఉందనుకుంటా నేను చూసాను.
సో ఇంకా యా నేను అదన్నీ మా డ్రైవర్స్కి అందరికి అప్డేట్స్ ఇస్తున్నా.
అవును.
సో అది అట్లా అయిపోయింది. సో కంటిన్యూ చేయాల్సి వస్తుంది ఇంక ఇదే.
హ్మ్. ఓకే.
ఆ ఫీల్డ్లో అయితే ఏం వెళ్ళాలనుకోలే. ఇప్పుడు ప్రజెంట్ క్యాబే రన్ చేస్తున్నా.
ఓకే అన్న. ఫస్ట్ కార్ ఎలా నేర్చుకున్నారన్న? అంటే
నేను కార్ వచ్చేసి నేను 10th నుంచే నాకు ప్రాక్టీస్ అలవాటు ఉంది.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచే నేను కార్స్ అంటే ఇంట్రెస్టెడ్. నేను మనం చిన్నప్పుడు బుక్స్కి ఇట్లా మనం పేపర్స్ వేసుకుంటాం కదా, ఏమంటారు అట్టపుట్టలు అంటాం.
అవును. అవునవునవును.
సో వాటిపైన అవి స్టిక్కర్స్ వేసుకొని ఆ లోగోస్ కూడా నాకు కార్సే ఉండాలి, మా డాడీకి చెప్పేటోని.
అవి ఆ! ఓకే. అంటే అప్పటి నుంచి. ఓకే.
సో బుక్స్కి కూడా కార్సే ఉండాలి.
ఓకే.
సో అట్లా నాకు ఇంట్రెస్ట్ అండ్ కార్స్ బైక్స్ చాలా ఉంటుండే.
ఓకే.
ఇంకా సో అది ఈ ఫీల్డ్కి నేను ఇంట్రెస్ట్గా వచ్చేసిన.
ఓకే. డ్యాడీ ఏం చేస్తుండేవారన్న?
డాడీ డ్రైవింగ్ అండ్ షాప్, మా కిరాణం ఉండే, అవన్నీ ఉంటుండే.
Driving field. Okay. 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 ఇప్పుడు ప్రెజెంట్ కొంతమంది ఏమనుకుంటున్నారంటే క్యాబ్ పెట్టేయాలి, డబ్బులు సంపాదించేయాలి, ఈఎంఐలు ఎట్టో గట్టో వాటితోనే వచ్చేస్తాయి గదా!
యా కరెక్ట్ కరెక్ట్. అవునవును
అలా అనుకునే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారన్న? కొనొచ్చా వాళ్ళు కొత్త క్యాబ్ కొనుక్కొని, డబ్బులు లేకపోయినా పర్లేదు వాటితో వస్తాయి గదా! అనుకుంటే ఉంటారు గదా!
అవునవును.
వాళ్ళకేం జెప్తారు?
యాక్చువల్గా మీరు అన్నట్టుగా ఒకప్పుడు సంపాదించారు, లక్షల్లో సంపాదించారు.
ఓకే. ఓకే. లక్షల్లో.
యా షూర్, నేను దానికి ఎందుకంటే దానికి ఆన్సర్ నేను సంపాదించిన.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
బట్ ప్రజెంట్ అయితే లేదు. అప్పుడు కమిషన్లు 20%, 15% ఉండే.
ఓకే.
ఏది మన ఈ ola uber ఈ కంపెనీస్ నుంచి కమిషన్లు వచ్చేసి 20% ఉండే.
అవును.
ఇప్పుడు 30%, 35% అయినాయి.
ఓకే. ఆ!
ప్లస్ దానిపైన మళ్ళీ ట్యాక్సెస్ అని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా వచ్చిన బిల్లులో 5% ట్యాక్స్ అని మళ్ళీ ఎక్స్ట్రా.
ఓకే.
సో ఇవన్నీ ఒక 100 ట్రిప్, ఒక 100 రూపీస్ ట్రిప్ వస్తే ఆల్మోస్ట్ మనకి ఎంత ఒక మేబీ 30 రూపీస్ పోయినా, 35 రూపీస్ పోయినా మనకు 65, 60, 70 రూపీస్ అట్లా వస్తుంది.
హ్మ్.
మళ్ళీ దాంట్లోంచి మన ఫ్యూయల్ పోవాలి.
ఓకే.
సో ఇవన్నీ బేసెస్ ఆన్ నేను ఈ కమిషన్లు ఇవన్నీ బట్టి మనకి ఏం మిగలట్లేదు ఇప్పుడు.
ఓకే. ఓకే.
అండ్ ఇంకోటి ఏమంటారంటే ఈ వెహికల్స్ కౌంట్ ఎక్కువైపోయింది ఇప్పుడు.
ఓకే. ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది. ఇప్పుడు నేను నాకు బిజినెస్ అవుతుంది, నేను నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, అరే నీకు జాబ్ ఏం లేదు నీకు, So నేను నీకు సజెస్ట్ చేసిన.
ఉన్నదానికన్నా. అవును. Okay. Okay.
అట్లా మన డ్రైవర్స్ కూడా చాలామంది వాళ్ళ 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 ఫ్రెండ్స్కి సజెస్ట్ చేసుకొని Vehicles count అనేది పెరిగిపోయింది.
Okay. Okay. Okay.
ఒకప్పుడు ఎట్లా ఉంటాయండి అంటే కస్టమర్స్ 10 మంది బుక్ చేసుకుంటే క్యాబ్లు 5 ఉంటుండే.
చాలా తక్కువుండేవి. హ్మ్. ఓకే.
ఇప్పుడు 10 మంది బుక్ చేసుకుంటే క్యాబులు 100 ఉన్నాయి.
అప్పుడు ఎక్కువ ఎక్కువ. ఓకే.
క్యాబులు 100 ఉన్నాయి, మిగతా 95 క్యాబులు ఖాళీగా ఉంటున్నాయి కదా, 90-95 క్యాబులు.
హ్మ్. అవును. అవును.
సో ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
అవును.
అండ్ ఓకే, మీరు అడగండి ఇంకా.
చెప్పనా? ఇంకొకటి ఇప్పుడు ఆటో కొన్నిసార్లు చూస్తున్నా. నేనే బుక్ చేస్తున్నా.
యా
ఆటోకి, క్యాబ్ ప్రైస్‌కి 2 సేమే ఉన్నాయి ఒక్కొక్కసారి. ఒక జస్ట్ ఒక రూ.
యా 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 మంచి క్వశ్చన్ అడిగారు ఇది.
5, రూ. 10 అంతే. ఎంత డిఫరెన్స్ అన్నా ఇదసలు?
ఇంకోటి మంచి క్వశ్చన్ అడిగారు ఇది.
ఓకే అన్న.
ఎందుకు అంటే ఇప్పుడు నేను నా ఛానల్లో చాలామంది అడుగుతున్నారు, అరే నువ్వు ఎందుకు మరి బిజినెస్ ఎందుకు చేస్తున్నావు అని నన్ను రిటర్న్ క్వశ్చన్ అడుగుతున్నారు.
ఓకే. అవును. అవును. అవును.
సో వాళ్ళ నేను తప్పుపడట్లే, ఎందుకంటే నేనేదో వద్దు కొనుక్కోకండి అని చెప్తున్న ఫీలింగ్లో వాళ్ళు అడుగుతున్నారు.
అవును. హ్మ్.
ఓకే, సో ఈ రేట్లు ఈ కంపారిజన్ వాళ్ళకి తెలియదు, ఎవరైతే అంటున్నారో వాళ్ళకి తెలుసో తెలియకో అడుగుతున్నారు.
ఓకే. అవును. ఆ! ఓకే.
సో నేను అదే చెప్తున్నా, ఆటోకి ఉన్న వాల్యూ కార్కి లేకుండా అయిపోయింది.
అవును. కానీ కొన్ని సార్లు అసలు దారుణంగా 2 సేమే ఉన్నాయి.
సో అండ్
అలాంటప్పుడు పాపం వీళ్ళకేమొచ్చిద్ది? ఆటోకి దీనికి డిఫరెన్స్ ఉండదుగా. ఏసీ మెయింటెనెన్స్ అలా.
అవును అవును అవును
ఆ! అది చూస్తేనే నిజంగా ఒకసారి బాధేసిద్ది. కానీ కొంతమంది కస్టమర్స్ ఏంటి ఆటో ప్రైస్‌కి క్యాబ్ వస్తుంది గదా! దీంట్లో ఎళ్ళొచ్చు అని అదే ఆప్షన్‌కి ఎంచుకుంటారు గదా!
వాస్తవమే. కానీ ఆటో ప్రైస్లో కార్ రావడం మాకు ప్రాబ్లమే కదా క్యాబ్స్కి.
అవును. ప్రాబ్లమ్ అయినప్పటికీ కొంతమంది కస్టమర్స్‌కి అదే కదా కావాల్సింది. కస్టమర్స్ ఏంటన్నా ఒక రూపాయి తక్కువుంటే
కావాల్సింది, కరెక్ట్ కరెక్ట్. సో నేను ఆ విషయంలో అనట్లేదు, నేను కస్టమర్కి పెంచాలని నేను అనట్లేదు.
ఓకే. ఓకే.
సో మా కమిషన్ తగ్గితే బెటర్ కదా, మాకు బెటర్గా ఉంటుంది.
కొన్ ఓకే.
సో నేను కస్టమర్ దగ్గర రేట్లు పెంచండి, వాళ్ళ దగ్గర గుంజండి అనట్లేదు.
ఆ! లేదు లేదు. ఆ!
సో మెయిన్ రీజన్ వచ్చి మా కమిషన్లు తగ్గాల.
ఓకే. Okay.
So that is the main reason.